Ram Charan భార్య ఉపాసన కొణిదెల మనందరికీ సుపరిచితమే. మెగా ఫ్యామిలీ కోడలుగానే కాకుండా అపోలో హాస్పిటల్ నిర్వాహకురాలుగా కూడా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఉపాసన. రీసెంట్గానే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో అపోలో హాస్పిటల్ స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ అపోలో హాస్పిటల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి పుష్కరాలు ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. అలాగే లక్ష్మీ పూజని కూడా ఎంతో ఘనంగా జరిపారు. ఈ సెలబ్రేషన్స్లో ఉపాసనతో పాటు చిరంజీవి గారి భార్య, అలాగే ఆమెకు అత్తగారు అయిన సురేఖ గారు, అలాగే అల్లు అర్జున్ అమ్మగారు పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఈ వీడియోలో ఉపాసన తన పుట్టింటి ఫ్యామిలీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా మీరు చూసేయండి. అలాగే ఉపాసన తన తమ్ముడి భార్యతో, అలాగే తన సిస్టర్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.